మెలియాయిడోసిస్ వ్యాధి లక్షణాలతో తురకపాలెం గ్రామంలో చనిపోయిన వ్యక్తుల కుటుంబాలను ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. మృతుల్లో ఎక్కువ మంది పేదలు కావడంతో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ చొరవ తీసుకుని ప్రభుత్వం తరపున మృతుల కుటుంబాలకు సాయం ప్రకటించాలని సీఎం చంద్రబాబును అభ్యర్థించారు. దీనిపై సీఎం స్పందించి మృతుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున పరిహారం మంజూరు చేశారు. దీంతో మొత్తం ఇరవై ఎనిమిది మందికి కోటి నలభై లక్షలను ఆదివారం కేంద్ర మంత్రి పెమ్మసాని, ఎమ్మెల్యే రామాంజనేయులు తురకపాలెంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ తమీం అన్సారియా, ఇతర నేతలు, అధికారులు పాల్గొన్నారు. తురకపాలెం బాధిత కుటుంబాలకు నిరంతరం అండగా ఉంటామని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ స్పష్టం చేశారు.
అమ్మా, మిగతా వాళ్ళు కూడా ఆర్డర్లో కూర్చోబెట్టాం, వాళ్ళందరూ ముందుకు రావాలి.
ఓకేనా? గత రెండు నెలలుగా తురకపాలెంలో జరిగినటువంటి దురదృష్టవశాత్తు జరిగినటువంటి కొన్ని మరణాలు జరిగినాయి. మొదటిగా మెలిడియోసిస్ అనేది వెరీ రేర్ డిసీజు. వర్షాలు తేమ ఎక్కువ ఉన్నప్పుడు అది వస్తుంది, కానీ కనుక్కోవడం కొంచెం లేట్ అవుతుంది. దానివల్ల తెలుసుకునేటప్పుడు కొంచెం లేట్ అయింది. లేట్ అయ్యి ఇరవై ఎనిమిది మంది చనిపోయారు. అయితే అవి తెలిసిన వెంటనే అప్రమత్తం అయ్యి రకరకాల కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం తీసుకుంది.
నిన్న చనిపోయిన ఆయన కూడా ఇంక్లూడ్ చేశారా?
కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చారు ఢిల్లీ ఎయిమ్స్ డయాగ్నోస్ చేయటానికి.
ఇరవై తొమ్మిది ఇంకొకటి ఇంకొకటి చూస్తే
తర్వాత ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్కరికి బ్లడ్ టెస్టులు చేశారు.
సమయం మధ్యాహ్నం ఒంటి గంట.
చూడండి, ఇంటింటికి తిరిగి బ్లడ్ టెస్టులు చేశారు. ప్రతి ఒక్కరికి ఆహారము ప్రతి ఇంటికి సర్వే చేసి బ్లడ్ టెస్టులు చేసి కంటిన్యూస్గా అంటే పదిహేను వందల బ్లడ్ శాంపుల్స్ తీసుకున్నారు. తీసుకొని ఆరు అరవై ఒక్క వేల టెస్టులు చేశారు టోటల్గా. టెస్టులన్నీ చేసి ఎవరెవరికైతే జ్వరం ఉందో వాళ్ళందరికీ ప్రొఫైలాక్టిక్ యాంటీబయాటిక్స్ ఇచ్చి, కరెక్ట్ యాంటీబయాటిక్స్ ఇచ్చి చాలా వరకు మనం ఫర్దర్గా జరిగే నష్టాన్ని మనం ఆపగలిగాం. అయితే ఈ మధ్యలో ఇంకొక వ్యక్తి చనిపోయారు. ఇవన్నీ ఎందుకు ఇలా చనిపోయారని ఆలోచించినప్పుడు ఈ మెలిడియోసిస్కి సంబంధించి గుంటూరు జనరల్ హాస్పిటల్లో మనం స్పెషల్ బ్లాక్ పెట్టి దానికి కావాల్సిన యాంటీబయాటిక్స్, ఐసోలేషన్ అవన్నీ పెట్టాం, కరెక్ట్ ట్రీట్మెంట్ వస్తుందని. అయితే కొంతమంది గ్రామంలో ఉన్న వాళ్ళు జ్వరం వచ్చిందని చెప్తే ఒక అంటే జీజీహెచ్ మీద ఒక్కోసారి అపోహలు ఉన్నటువంటి సమయంలో హాస్పిటల్కి వెళ్ళటం ఇష్టం లేక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారు వాళ్ళు ఒక్కళ్ళు కూడా. అక్కడ డయాగ్నోసిస్ లేట్ అవటం, వాళ్ళ దాంతో డెత్ జరగడం జరిగింది. అయితే ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా మరొకసారి చెప్తా ఉన్నాం, మీకు జీజీహెచ్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు. జ్వరంగానే ఏదన్నా వచ్చినా కూడా మీరు మాకు ఇన్ఫార్మ్ చేస్తే మీకు కరెక్ట్ ట్రీట్మెంట్, టైమ్లీ ట్రీట్మెంట్ ఉంటుంది.
చెప్పినట్టుగా మన తురకపాలెంకి సంబంధించి ఇక్కడ జరిగినటువంటి ప్రతి సంఘటనలో కూడా ప్రభుత్వం, కలెక్టర్ గారు కానీ, డిఎంఎన్హెచ్ఓ గారు కానీ, స్థానిక నాయకులు కానీ, ఎంఆర్ఓతో మొదలుకొని అందరు అధికారులు కూడా కంటికి రెప్పలాగా కాపాడుకోవడం అనేటువంటి జరిగింది. సో జరిగినటువంటి పరిణామాలు దృష్టి చూసుకొని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఖచ్చితమైనటువంటి సలహాలు ఇవ్వడం జరిగింది. ఏది వచ్చినా మనం గవర్నమెంట్ హాస్పిటల్కి రండి. ఎందుకంటే గతంలో జరిగినటువంటివి కూడా అనాలిసిస్ చేస్తే వాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళడం, వాళ్ళకి తెలిసి తెలియనటువంటి ట్రీట్మెంట్లు ఇవ్వడం, తద్వారాతో రోగం ముదిరిపోవడం, మళ్ళా తీరా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళేటప్పటికి చేయి దాటిపోవడం. సో అలా జరగకూడదన్న ఉద్దేశంతోనే ఎప్పుడైతే లార్జ్ స్కేల్లో మరణాలు సంభవించినాయో వెంటనే అప్రమత్తం అవ్వడం అనేటువంటి జరిగింది. సో ఇక ఇక్కడ తురకపాలెంలో ఎలాంటి ఇష్యూ ఉండదు. నిన్ననే